చెప్పాలా?
చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అయితే నైట్ బియ్యం పెట్టుకున్నాం, అవి ఎక్కువ అయింది, అన్నం మిగిలింది, నైట్ అన్నం చాలా మిగిలింది. అయితే ఏం చేస్తున్నా అంటే పెరుగు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసి ఉప్పు కొంచెం వేసి మంచిగా కలుపుకొని తింటాం. కానీ ఇక్కడ తినం, ఎక్కడ తింటామో చూస్తూ ఉండండి మా వ్లాగ్ని, ఓకేనా ఫ్రెండ్స్? చాలు కదా.
విను.
ఉల్లిగడ్డలు ఎక్కువ తినవు కదా, కొన్ని వేస్తున్నాం.
పడుతుందా ఒక్కదాంట్లో?
పడుతుంది, సరిపోద్ది. ఓకే, ఈ రెండు బుక్కలు తినేసేద్దాం మన ఇద్దరం. ఓకే పట్టు, నీ సెల్ఫ్ పెట్టుకో. సూపర్ ఉంది. ఇక్కడ తినమనుకున్నాం కానీ ఒక రెండు బుక్కలు ఉన్నాయి, ఏం చేస్తాం, తినాలే. నా నమలుడు అయిపోతుంది కానీ ఆయన బుక్క నోట్లోనే ఉంటుంది. పెరుగన్నం ఎట్లా పోతుంది, లోపలి టక్కన పోతాయా, ఈయన పోదు, మెల్లగా తింటాడు. ఎట్లుంది ఎట్లుంది మస్తుందా?
చెప్పినా కదా ఎప్పటిదాకా.
ఉల్లిగడ్డ తినడు ఫ్రెండ్స్,
తింటా తింటా గప్చుపుల్లా పొట్టు పొట్టు తింటా.
తక్కువ గప్చుప్లో తింటాడు, అన్నంలల్లా ఉల్లిగడ్డ ఈ దోశలల్లా తినడు.
టేస్ట్ మంచిగా ఉండదు అది. వెళ్ళి తీసుకుపోయి పైకి చూపెట్టు. అటు వెళ్దామా మెయిన్ రోడ్? ఇది మాకు ఇష్టమైన లొకేషను. ఇది ఎన్నిసార్లు తీసినా అది అవుతుంది. అయితే యోగిత అయితే పొలాలు చూడండి ఎన్ని ఉన్నాయో.
వావ్.
ఓ మొత్తం ఒక వంద ఎకరాల దాకా ఉంటాయి కావచ్చు అక్కడ కొస్త దాకా, అక్కడ దాకా అక్కడ దాకా లాస్ట్ ఉండే
వంద ఎకరాల ఇప్పుడు ఇది ఎంత ఉంటుంది? గుంట అంటే ఎంత
ఒక యాభై అన్న ఉండదా చెప్పండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఎంతమంది ఇలా పొలాల్లో కూర్చొని సద్ది అన్నం తిన్నారో కామెంట్ అయితే చేయండి.
ఇంకా కింది పోని, కింది పోని ఇంకా.
చాలా చల్లగా వస్తుంది గాలి, ఆసం ఉంది ఫ్రెండ్స్, ఎండేం ఎక్కువ కొడతలేదు. చూడండి మొత్తం చాలా పచ్చని వాతావరణం మొత్తం. ఒక పొలం గట్టు మీదనైతే కూర్చున్నాం మెల్లగా రిలాక్స్గా.
సూపర్ ఎక్స్పీరియన్స్ అన్నట్టు ఇది. మీరు కూడా ఎప్పుడన్నా ఎక్స్పీరియన్స్ ఇట్లా చేసి ఉంటే కామెంట్ అయితే చేయండి. మన వీడియోకి అయితే మొదటగా లైక్ అయితే కొట్టండి. కొత్త ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మస్తు చల్లగా. ఇదిగో చూడండి పొలం గట్టు, పొలం గట్టు దుమ్ములోన బోట్ల గిట్ట. మొత్తం ముసుకంతా ఊస్తుంది.
లొకేషన్ సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఈ వరి అయితే ఎంత బాగుందో, వరి కనబడుతుందో లేదో మీకు.
ఎటు చూసినా పొలాలే.
మాకు పొలాల పిచ్చి. మేము వ్యవసాయం చేయట్లేదు కానీ పొలాలంటే అంత ఇష్టం. భూమి ఉంటే చేద్దుమేమో కానీ భూమి లేదు.
ఆసమ్ లొకేషన్ కదా చూడండి, పొలాల మధ్యలోకి వచ్చిన. ఆకాశం జడివానై కురిసేలా వేళ. పాటత్తలేదు, ఏదో పాడుతున్నా.
ఇదే నా పల్లెటూరు, ఇదే నా తల్లి గారు, రాములోరి దీవెనంట.
తిని నాకు సరిపోయింది.
నాకు సాంగ్స్ వస్తలేవు, తప్పుగా వాడితే క్షమించండి. తల్లి గోదావరి ఓ వైపు.
తినేసాను.
ఓకే చాలు, సరిపోయింది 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 నాకు కూడా.
కొంచెం తిను. ఏమని చెప్పు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Okay friends, bye.